చాలా బాగుంది. ఇక్కడ మంచి చర్చ్ ఇక్కడ. అదే అలా కొంచెం.
పేరు డాక్టర్ ఎం పర్ల్ సుసానా. నేను చిన్నపిల్లల స్పెషలిస్ట్ని, పీడియాట్రిషియన్. అయితే మరి మా నాన్నగారి ఊరు స్వగ్రామము వచ్చేసి ఎన్జి హుక్రానా, అది నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా. అయితే మరి మా తాతగారి జ్ఞాపకార్థం మీద మరి మా ఫాదర్ సహకారంతో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి స్వంత ఖర్చులతో మరి సొంత ఊరు వాళ్ళ ప్రజలకి ఏదైనా అవసరతలు మరి వాళ్ళకి కావాల్సిందల్లా మేము అనుగ్రహించగలిగే స్తోమత మాకు దేవుడు ఇచ్చినందుకు మేము కూడా చేయాలి అనే వంతుతో మా ఫాదరు, మా మదర్ సహకారంతో మేము చేయడం జరిగింది. మరి మేము ఈరోజు మెడికల్ క్యాంప్లో ఐదుగురం స్పెషలిస్ట్గా వచ్చి చూస్తున్నాము. మరి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు వారికి బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మరి పెద్దవారికైనా కూడా చిన్నవారికైనా కూడా, మరి ఒకవేళ కంటి చూపు ఒకవేళ అస్వస్థత కంటి చూపు కోల్పోయినచో వాళ్ళకి ఇంకేమైనా ట్రీట్మెంట్ సహకారము, ఇంకా అట్లాంటి అద్దాలు ఇవ్వడము అలాంటివి కూడా మేము చేయడం జరిగింది. మరి ఈ రోజు జరిగిన మెడికల్ క్యాంప్ ద్వారా నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు పేదగా అసలు వీళ్ళకి కనీసము బీపీ, షుగర్ అంటే ఏంటో కూడా తెలీదు. నాకే ఆశ్చర్యంగా ఉంది. మరి వాళ్ళు చెట్ల మందు, మరి ఏదేదో వాళ్ళ సొంత వైద్యాలతో ఉంటూ ఉన్నారు. మరి ప్రజలకి ఏదైనా మనం చేసే వంతు మనం చేయగలగాలి, మనం చెప్పాలి అనే ఆశతో నేను కూడా ఉన్నాను. మరి ఇట్లాంటి ఎన్నో అవకాశాలు, మరెన్నో ప్రోగ్రామ్స్ని కూడా చేయాలని నేను కూడా ముందు వస్తానని చెప్పి నాకు కూడా ఆశ, దేవుని కోరిక తీర్చాలని నేను వేడుకుంటున్నాను. Thank you.
Doctor Prem Kumar, ఈ యొక్క మారుమూల గ్రామమైన ఎన్జి హుక్రాన్ నుండి ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఈ ప్రాంతంలో పెరిగి, నేను ఒక అనస్థిషాలజిస్ట్గా, ఒక పెద్ద డాక్టర్గా తయారయ్యి, ఒక దూరదేశంలో కూడా వెళ్ళి ఎంతో సేవ చేసి, ప్రత్యేకంగా ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్లో వర్క్ చేసి, తిరిగి మా స్వగ్రామంకు రాగలటకు దేవుడిచ్చిన అవకాశం కొరకై దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా మా నాన్నగారు ఇంతకుముందు చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క చర్చి కట్టడమైంది. ఆ చర్చి కూలిపోవడంతో మళ్ళా నూతన చర్చి నిర్మించడం జరిగింది. ఆ యొక్క నూతన చర్చిలో ద్వారా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు జరిపించాలని ఆశతో ఆ యొక్క విధానంలోనే ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది ఎంతగానో మరి గర్విస్తున్నాను, ఎంతగానో సంతోషపడుతున్నాను. దానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరిపించి మా ఊరి వారికి ఎంతగానో తోడ్పడాలని, వారికి ఎంతగానో ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని, వారికి ఇంకా ఇంకా ఎన్నో సేవలు చేయాలని ఆశతో దేవునికి నేను స్తుతిస్తున్నాను.
అందరు పక్కకు జరగండి, పిల్లలు డాక్టర్ అమ్మ అయిపోయి.